ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
Bigg Boss season eight first week సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని సెకండ్ వీక్లోకి అడుగుపెట్టింది. బేబక్ గారు ఎలిమినేట్ అయిపోయారు, రైట్? బయటకు వచ్చేసారు హౌస్ నుంచి. ఏం చెప్తారు?
మనం ముందే అనుకున్నాం కదా, ఫస్ట్ యాక్చువల్గా నామినేషన్ జరగకముందే అనుకున్నాం ఈ వీక్ బేబక్కి వెళ్ళిపోతుంది చూడు అని. అంటే
అంత గట్టిగా ఎలా చెప్పారు? ఆమె మంచిగా ఆడతారబ్బా.
లాస్ట్ డే ఇదిగో పోతున్నానని సూట్ కేసు సర్దుకున్నాక ఇది బేబక్ అంటే నేను ఈ రోజు నుంచి చూపిస్తాను, ఎవరికి చూపిస్తావు? ఇప్పుడు విచిత్రం ఏంటో తెలుసా, నువ్వు బయటికి వచ్చాక నువ్వేంటా అని తెలుస్తుంది.
అదే కదా,
బాగా చదివింది, మంచి జాబు, మంచి ప్యాకేజ్, రాఘవేంద్రరావు గారికి చుట్టాలు, ఇంకా వాళ్ళ అన్నయ్య కూడా మంచి విలను. ఇప్పుడు తెలుసుకొని ఏం లాభం?
అంటే ఇవన్నీ Bigg Boss హౌస్లో ఏమి నడవవు అనుకో, బట్
ఆ చిచి నడవని కాదు, బిఫోర్ బేబక్క అని ఒక ఆమె వస్తుందంటే ఎవరు అంటే ఆ ఇన్స్టాగ్రామ్లో జోకులు వేసుకునేది అంటారు. అంతేగాని పలానా రాఘవేంద్రరావు గారికి బ్యాక్గ్రౌండ్ అంట, పలానా ఇదంట, పలానా అదంట, యుఎస్లో పెద్ద ప్యాకేజ్ అంట, అది వదులుకొని ఇక్కడికి వస్తుంది, బాగా చదువుకున్నదంట, ఏమీ తెలియదు, ఏదో కామెడీలు చేసుకునేది అన్నట్టు ఉంది. ఆమె రావడం అలాగే వచ్చింది, ఆమె గురించి ఆమె ఏం చెప్పుకోవాలా. కదా కర్మ ఏంటంటే Bigg Boss ఫస్ట్ వీక్లో ఎప్పుడైనా సరే Bigg Boss మీ గురించి మీరు ఏదైనా చెప్పి ఎలగబెట్టండి అంటాడు. నేను సో అండ్ సో అక్కడ పుట్టాను, ఇక్కడ పెరిగాను, అలా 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 ఇలా వచ్చాను అని ఏదో చెప్పుకుంటారు, కష్టాలు సుఖాలన్నీ చెప్పుకుంటా. అది ఇవ్వాల ఈసారి, అది ఇవ్వకపోయేసరికి ఈమె ఏంటి అనేది ఎవడికి తెలియలా.
అది కాకుండా నిజమే మీరు అన్నట్టుగా వెళ్ళే టూ డేస్ ముందు నుంచి కాస్త యాక్టివ్గా కనిపించేది.
అవును
ఇదేదో డే వన్ నుంచి ఉండుంటే ఖచ్చితంగా ఈ వీక్ ఆమె ఉండేవారు
ఉండేది, కాకపోతే అదేంటో మరి వెళ్ళిపోయింది. ఆమె గురించి ఏం మాట్లాడుకున్నా వేస్టే కదా. ఇంకా నెక్స్ట్ Naga Manikanta గురించి మాట్లాడుకుందాం. లడ్డూలు ఇవ్వలేదని నామినేట్ చేస్తావా నువ్వు? లడ్డు ఇవ్వలేదని నామినే అదేం నామినేషను అంటే నీకు లడ్డు ఇవ్వనందుకు శేఖర్ బాషా హౌస్లో ఉండడానికి అనర్హుడు, బిగ్ బాస్లో ఉండడానికి అనర్హుడు. ఎందుకు బిగ్ అదేంటి శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యాడంటే నువ్వు బిగ్ బాస్లో నాగమణికంఠకు లడ్డు ఇవ్వలేదంట, అందుకని ఎలిమినేట్ చేసి పంపించారంటే అసలు వినడానికి ఎలా ఉంది?
అవును.
సరే Bigg Boss ఏదో నాగార్జున గారు రెండు పార్సల్లు తెచ్చాడు. రెండు పార్సల్ తెచ్చిన తర్వాత ఒకటి అందరూ తిలా పాపం తలా పిడికెడు అని పంచుకున్న తర్వాత ఇంకొక పార్సల్ ఏమో రూమ్లోకి వెళ్ళింది. ఆ రూమ్ ఏంటా బాబు అంటే మొన్న యష్మి గౌడ మిగతా క్లాన్ల కంటే బాగా ఆడినందుకు Bigg Boss ఈ ఇల్లు నాది కాదు నీదే అనుకో అని చెప్పేసి ఆమెకి ఇచ్చాడు. ఈ రూమ్ తీసేసుకో మీకు లగ్జరీగా ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. ఎవడెవడికి పనులు ఇచ్చుకుంటావా అంటే బేబక్క గరిటె తిప్పుద్ది, మిగతా వాళ్ళు ఊడుస్తారు తుడుస్తారు అన్నాం. ఆ గరిటె తిప్పే బేబక్క వెళ్ళిపోయింది, మరి ఇప్పుడు ఎవరు తిప్పుతారో తెలియదు. మిగతా వాళ్ళు ఊడ్చుడు తుడుచుడు పనులలో నిమగ్నమై ఉన్నారు. ఇప్పుడు ఈవిడేమో ఎంజాయ్ చేస్తే ఆ రూ ఆ రూమ్ ఉంది, ఆ రూమ్కి యాక్సెస్ ఇచ్చాడు.
యాక్సెస్ ఇచ్చాడు అంటే వీళ్ళే వెళ్ళాలి, మిగతా వాళ్ళు వెళ్ళడానికి లేదు.
అవును.
సో ఇప్పుడు నీకు నాగమణికంఠకి లడ్డు వచ్చింది. ఆ లడ్డు ఏమో ఇట్లా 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 శేఖర్ భాషతో సహా రూమ్లోకి వెళ్ళింది. వీడికేమో తినాలనిపిస్తుంది. చూశాడు చూశాడు చూశాడు, సరేలే నామినేషన్ అంటే ఉన్నాడు అప్పుడు చెప్తాను నీ సంగతి, నాకు లడ్డు ఇవ్వవు కదా అని. ఇదిగో శేఖర్ బాషా శేఖర్ బాషా లే, నువ్వు ఆ రోజు నాకు లడ్డు ఇవ్వలేదు కదా అందుకే నిన్నే నామినేట్ చేశాను, నువ్వు పోయి ఇంట్లో ఉండకు, నువ్వు ఉంటే ఇంకా నాకు ఎన్ని లడ్డూలు మిస్ అవుతాయి. అదేదో శేఖర్ బాషా శేఖర్ బాషా నాకు లడ్డుగా అంటే ఇష్టం, ఇస్తావా అంటే లడ్డు కావాలని ఆయన ఒకటి కాదు రెండు లడ్డూలు తీసుకొని ఆయన ఇస్తాడుగా.
కానీ యాక్చువల్‌గా అది చెప్పారు కూడా, నేను అందరికీ పాస్ చేశాను. అండ్ ఏదన్నా ఉంటే ఫ్రిడ్జ్‌లో ఇచ్చి పెట్టాము. ఉదయం కూడా అందరికీ షేర్ చేసామని చెప్పారు మరి.
ఆయన ఆయన లోపలికి వెళ్ళడమే చూశాడమ్మా.
హ్మ్.
తర్వాత ఎక్కడుంటే నాగమణి కంటకి లేచి ఫ్రిడ్జ్ తెరిసేంత తీరిక ఎక్కడుంది? ఆయన గతం గురించి తలుచుకొని బాధపడ్డమే కదా, ఏ మూలక కూర్చొని. ఎప్పుడన్నా కుర్చీ దిగాడా, మంచం దిగాడా? ఎవరు ఏం చేసినా ఇట్లా అంతే సరిపోయింది.
సిల్లీ రీజన్స్‌తో కొన్ని నామినేషన్ కొన్ని నామినేషన్స్ అయితే నాకు చాలా సిల్లీగానే అనిపించింది.
పిచ్చి రీజన్ అసలు. అంటే లాస్ట్ టైం నువ్వు నన్ను ఎందుకురా కాఫీ అడిగావని బేబక్క ఆ పిల్లోని పృథ్వీని నామినేట్ చేసినట్టు, ఏమో నువ్వు నాకు లడ్డు ఇవ్వలేదని నామినేట్ చేస్తావా?
హ్మ్.
అమ్మో నీ నామినేషను. సరే ఇంకొకటి, ఈ డస్ట్బిన్ది నాకు ఒక్కసారి ఈమె కరెక్ట్ అనిపిస్తుంది, ఒకసారి ఇద్దరూ కరెక్టే అనిపిస్తుంది.
అవును. అంటే ఒకటి చెప్తా. ఇంట్లో కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. <smacks lips> నువ్విలా చెయ్యొద్దు అని అనేసుకొని అక్కడికక్కడ క్లారిటీ తీసేసుకొని వదిలిపెట్టేస్తే బావుంటది.
అవును,
దాన్ని సాగదీసేసరికి ఒక చిరాకొస్తుంది నిజం చెప్పాలంటే.
చిరాకని కాదు, నువ్వు కింద పడేసిన అన్నం తింటావా, నువ్వు కింద చేసా అంటే ఇంకోలా పోర్ట్రే చేస్తా.
ఆ!
అమ్మ అమ్మ కాదు, ఇప్పుడు మనకు కూడా పొరపాటున కింద ఏదైనా పడితే జస్ట్ దులుపుకొని తీసుకుంటాం, అది న్యాచురల్గా అందరూ చేసేదే, పెద్ద విషయం కాదు.
అవును. అవును. అంటే రెండు రకాలుంటారు. కొంతమంది కింద పడితే చాలు వెంటనే తీసుకెళ్ళి దాన్ని పడేస్తారు. కొంతమంది ఏ మన ఇల్లు శుభ్రంగానే ఉంటది కదా! అని కొంచెం దాన్నేదో అలా చేసో, లేకపోతే కడుగు వన్ ఒకసారి కడుగో తింటారు.
కానీ ఈ పిల్ల అయినా సరే డస్ట్బిన్ నుంచి ఎందుకు తీసింది? మరి ఏడవ ఎందుకు డస్ట్బిన్లో? నువ్వు డస్ట్బిన్లో వేసావు అంటేనే దానికి ఒక ట్యాగ్ తగిలి ఇది పనికిరానిది అనే ట్యాగ్ ఉంటుంది.
హ్మ్. అవును.
నువ్వు పనికిరాని దాన్ని మళ్ళీ తీసి నాకు ఇస్తే నేను పనికిరాని దాన్ని అనే ఫీలింగ్లో ఏముండిపోయింది?
హ్మ్. వాష్‌రూమ్‌లో అన్నం తింటావా?
ఆ వాష్రూమ్లో అన్నం తింటావా, నువ్వు ఇలా చేస్తావా?
వాళ్ళు
సరే. అండ్ ఒకటి మాత్రం కరాఖండిగా చెప్పింది, ఏంటది? అది కరెక్ట్ అయినా తప్పైనా నాకు సంబంధించినంత వరకు ఇది తప్పు అనిపిస్తే తప్పే అని చెప్పేసింది.
హ్మ్.
సో ఈ విషయంలో నాకు నచ్చింది లే సీత. అండ్ మళ్ళీ ఆ పిల్లతో సోనియాతో బొక్కలోది అంటే నువ్వెందుకు అట్లా నేను నన్నే నేను అనుకున్నా, నన్నే నేను అను అనడం ఎందుకు, నీ మీద నువ్వు వేసుకోవడం ఎందుకు?
హ్మ్. అంటే యాక్చువల్‌గా కొన్ని వర్డ్స్ మాట్లాడొద్దు.
ఆ పిల్లకి దగ్గర ఏమీ మాట్లాడొద్దు సోనియా దగ్గర.
హ్మ్.
యాక్చువల్గా నువ్వు వంకరగా మాట్లాడినా వంకరగా చూసినా నన్ను మొహ పొరపాటున ఇట్లా చూసినా కూడా తప్పే ఆ పిల్లకి.
ఆ! ఆమైతే అనేస్తారా మాటలు?
ఆమె తప్పే, ఆమె ఆమెకి తప్పు.
ఆ!
మరి నువ్వేం చేసినా తప్పే ఆ పిల్లకి. అలాంటిది నువ్వు బొక్కలో అది అంటే ఇక ఊరుకుంటుందా?
అవును.
మామూలుగా ఏ జాగ్రత్తగా మాట్లాడు.
కానీ ఎంత కాదనుకున్నా ఫస్ట్ వీక్‌లో ఉన్నంత అగ్రెసివ్‌గా ఇటు మణికంఠ గాని, అటు సోనియా గాని కనిపించట్లేదు.
ప్రతి
వాడు వాయిస్ పిచ్ అంత లేదు. కాస్త తగ్గింది.
సెకండ్ వీక్ అంతే ఉంటుందిలే, థర్డ్ వీక్ అసలు ఏమీ మాట్లాడరు. నువ్వు పలకరించిన అంటారు అంతే, మాట్లాడరు.
<laughs>
మరి అలాగే ఉంటుంది.
హ్మ్.
సరే, ఇప్పుడు సోనియా వర్సెస్ విష్ణు, ఎవరు రైట్ ఎవరు తప్పు అంటే అందరూ కూడా సోనియాది తప్పు విష్ణు రైట్ అంటున్నారు మోస్ట్లీ చాలామంది.
హ్మ్. హ్మ్.
నీకు విషయం తెలుసా, నేను నిన్ను గుచ్చేది ఎవరికి తెలియదు, నువ్వు నా మీద అరిసేది అందరికి కనబడుద్ది. ఈ లాజిక్తో ఒకసారి చూడు, ఆమె విష్ణు వంకరగా చూసుకుంటూ వంకరగానే మాట్లాడింది, అది ఆమెకే తాకింది.
ఓకే.
ఇక్కడ ఆమె బాధ ఆమెకి తెలుసు. అందుకే కర్రాకండిగా ఆ రోజు అడల్ట్రేటెడ్ మీద అంత గట్టిగా ఆ రోజు ఉంది. నెక్స్ట్ నాగార్జున గారు అడిగినా కూడా అంతే కరాఖండిగా ఉంది.
కానీ ఈ విషయం నేను కంప్లీట్‌గా అయితే నేను అగ్రీ చేయలేను. ఎందుకంటే విష్ణు ఆహ్, ఓన్లీ సోనియా గారి దగ్గరకొచ్చి ఆ మైక్ పెట్టుకొని మాట్లాడినట్టు మాట్లాడలేదు. అంతకుముందు కూడా అందరితోనే ఏదేదో అలా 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 మాట్లాడుతూనే ఉన్నారు. మాట్లాడుతూ వస్ మాట్లాడుతూ వస్తూ వస్తూనే ఈమె దగ్గరకొచ్చి అదంతా తప్పేంటి? నిజమే వాళ్ళిద్దరూ ఓ కారాలు మిరియాలు నూరుకున్నంత కక్ష పెట్టుకున్నారు. అప్పట్లో నాకు ఎవరు గుర్తొచ్చారో తెలుసా? శ్రీముఖి గారును ఆహ్, వేరే ఆయనతో కూడా అట్లనే పెద్ద గొడవ జరిగి ఎండింగ్ వచ్చేసరికి వాళ్ళిద్దరూ అంతే గొడవ పెట్టుకున్నారు. వీళ్ళిద్దరూ అలా ఉంటారేమో అన్న దగ్గర వచ్చినప్పుడు ఇంత ఫ్రెండ్‌షిప్ ఎలా వచ్చింది మీకు అందులో తప్పేముంది? అసలు అడల్టరేటివ్ కామెడీ అన్న మాటే కాదు.
అనొచ్చు.
తప్పు.
అంటే నేను ఆ పదం గురించి తీయట్లేదు, నేను ఆ పదం దగ్గర మళ్ళీ వస్తా. సో ఈమెకి ఏదో అనిపించింది కదా, నాగార్జున దగ్గర అంతే కరెక్ట్గా కరాఖండిగా ఉంది. ఈమె నామినేషన్ వేసిన ఆ పదం మీద అంతే గట్టిగా ఉంది, ఆమె ఈమె నామినేషన్ అయినా అదే పదం మీద గట్టిగా ఉంది.
ఉండాలి. లేకపోతే ఆమె నెక్స్ట్ డే ఇంటికెళ్ళాల్సొస్తది. ఎందుకంటే విష్ణు కూడా అంతే గట్టిగా ఉన్నాడు.
The reason రీజన్ చెప్పనా, ఇప్పుడు విష్ణు ఆ అబ్బాయిని ఫెమినిన్ అన్నావు, నువ్వు నిజంగా ఒరే ఆడంగులోడా అని అనాలని అనలా, ఇంకేదో చెప్పాలనుకుంటే నీకు ఆ పదం వచ్చింది.
అవును.
ఈ పిల్లకు కూడా నిన్ను ఇంకేదో చెప్పాలనుకుంటే అడల్ట్రేటెడ్ అనే పదం వచ్చింది.
హ్మ్.
నువ్వు అన్నప్పుడు నీకు అది కరెక్ట్ అయినప్పుడు ఈ పిల్ల అన్నప్పుడు కూడా తీసుకోవాలిగా.
రైట్. ఈ పాయింట్ అయితే మాత్రం
ఏదో చెప్పండి నిన్ను, అదేంటిది నువ్వు ఏ కంటెంట్ జోకులు వేస్తున్నావు, నువ్వు నా మీద సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తున్నావు అని అనలా. ఆమె కొంచెం అడల్ట్రేటెడ్ కామెడీ ఏదో చేస్తున్నావు నువ్వు, నాకు అది నచ్చదు అని చెప్పింది.
హ్మ్.
ఓ పదం తీసుకున్నావు, నువ్వేమో ఆ పదాన్ని అసలు ఆ పదం చాలా అంటున్నావు. మరి వచ్చిన రోజే నువ్వు ఏ నువ్వు ఫెమినిన్ అన్నావు, మరి వాడికి కూడా అలాగే అనిపిస్తుందిగా, అందుకేగా వాడు నామినేట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
సో నువ్వు అన్నప్పుడు నీ మనసులో ఏం లేదన్న ఫీలింగ్ నీకు ఎలా వచ్చిందో, అవతల మనిషి నిన్నన్నప్పుడు కూడా పోనీ వాళ్ళ మనసులో కూడా ఏం ఉండకపోవచ్చులే అని నువ్వు తీసుకోగలిగినప్పుడు నువ్వు పర్ఫెక్ట్ ఉంటావు. అండ్ నెక్స్ట్ అదే నాగార్జున గారు ఏం చెప్పారు, ఏడుపు వస్తే ఏడు, నవ్వు వస్తే నవ్వు.
హ్మ్. అవును.
నువ్వు నేను ఏడుపును నేను ఏడవగలను, కానీ నువ్వు పుణ్యస్త్రీవి నేను నార్మల్ స్త్రీనా అన్నట్టంటే అది తప్పు అయిపోయింది.
తప్పు. తప్పు.
నువ్వు నేను ఏడవగలను కానీ ఏడవట్లేదు అంటే you are under mask.
నీకు ఏడుపు వచ్చినా నువ్వు ఎందుకు తట్టుకుంటున్నావు? ఎవడి కోసం తట్టుకుంటున్నావు? అవసరం ఏముంది?
అంటే మేబీ ఆ అమ్మాయే చెప్పింది కదా ఇంతకుముందు. నేను చాలా స్ట్రగుల్స్ చూసాను. ఊరికూరికే నేను ఏడను. కాస్త స్ట్రాంగ్ ఉం ఉం ఉంటాను అని.
అండ్ ఇక్కడ ఆ పిల్ల కూడా ఏమనింది అంటే, నీకోసం ఇంట్లో ఎవరు చూడరేమో కానీ నాకు నా ఇంట్లో నా పేరెంట్స్ చూస్తారు అనింది. ఈవిడ్ని వీళ్ళ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే, నీకు తల్లిదండ్రులు లేరు, నాకు తల్లిదండ్రులు ఉన్నారని పోక్ చేస్తుంది అన్నారు. అది అలా కాదు. ఆమె అనింది ఏంటంటే, తను బయటికి వెళ్ళిన తర్వాత ఆ పిల్లకి రేపటి ఒక ఎన్ఆర్ఐతో పెళ్ళి ఉంది. ఇప్పుడు ఏదన్నా చిన్న మచ్చపడినా ఆమె నెక్స్ట్ అత్తారింటికి పుట్టింటికి సమాధానాలు చెప్పుకోవాలి. అందుకు ఏ ప పాయింట్ కూడా ఆమె మీద పడకుండా ప్రతిదాన్ని డిఫెండ్ చేసుకుంటా వస్తుంది.
ఆ!
అండ్ చదివింది ఎల్ఎల్బి కదా, వాళ్ళు వాళ్ళు పడినవారు మాట
అండ్ ఇం అండ్ ఇంకొకటి, ఇంకొక మాట. డైనింగ్ ఆహ్, డైనింగ్ టేబుల్ దగ్గర పృథ్వీ చెయ్యి ఇట్లాగే పట్టుకొని కూర్చుందమ్మ.
పట్టుకొని నాకు కాబోయేవాడు ఎలా ఉండాలంటే అని చెప్పుకుంది.
బిగ్ బా Bigg Boss దాన్ని జూమ్ చేసుకుంటూ కూడా చూపించారు. మరి అప్పుడు ఆహ్ మరి?
చెప్తాడు ఆయన అలా ఆ చేతుల్ని అటు తిప్పోసారి ఇటు తిప్పోసారి చూపించాడు.
మరి అప్పుడు అలాంటప్పుడు పేరెంట్స్ దగ్గర అత్తగారింట్లోనే ఏం చెప్పుకుంటదామె? ఎంత ఫ్రెండ్ అయినా సరే.
బేసిక్గా నార్మల్గా. నెక్స్ట్ అలాగే నిఖిల్తోనూ ఉంది, ఇంకో టైప్ జూమ్ వేశారు మళ్ళీ, ఇటు లింక్ అంటగట్టారు అటు లింక్ అంటగట్టారు.
హ్మ్. అవును.
అది అది కామనే. బట్ తనలో ఏమీ లేదు అని తనకు తెలిసినంత వరకు తను పర్ఫెక్ట్గానే ఉండాలనుకుంటుంది. ఎదుటోళ్ళు మనల్ని ఏమన్నా అంటే పడకూడదు అని ఆల్రెడీ డిసైడ్ అయిన తర్వాత ఎంతమంది ఎన్ని రకాలుగా వచ్చి పోక్ చేసినా వాళ్ళు పడరు. అండ్ బేసిక్గా ఈ లా చదివిన వాళ్ళు ఎలా ఉంటారు అంటే, అసలు ఏ పిన్ను కూడా వాళ్ళకి గుచ్చుకోకుండా మాట్లాడుకుంటారు. నువ్వు ఏమన్నా ఊ అన్నా ఊ అలాగే అంటావా, ఊ ఎలా అంటావు ఊ అని మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
సో ఆ రకంగా ఉంటుంది, అది కామనే. సో సీతక్క బలైపోయింది ఆ విషయంలో, ఆ బొక్కలోది అని చెప్పేసి ఆమె అనకుండా ఉండాల్సింది ఆమె కూడా.
అవును.
అంటే కొన్ని కొన్ని మనము తెలుసుకో తెలియకుండా ఓ టైప్ ఆఫ్ పదాలు డొర్లుతూ ఉంటాయి, అవి కంట్రోల్ చేసుకోవడమే కదా Bigg Boss అంటే, అది కూడా ఒక నేర్పరియే.